Hi friends, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన SUBSCRIBER నంద్యాల నుండి రెండు GX 25 4 stroke ఇంజన్లు ఆర్టీసీ కార్గో కొత్తగూడెంకి వేశారండి. మేము ఇప్పుడే ఆర్టీసీ కార్గో కొత్తగూడానికి చేరుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్తగూడెం ఆర్టీసీ కార్గో. మన పార్సిల్ అయితే వచ్చేసింది. దీన్ని తీసుకొని ఇవాళ మన గ్యారేజ్కి వచ్చేస్తున్నాం. ఓపెన్ చేసి ఈ ఇంజన్స్కి ప్రాబ్లం ఏంటి, స్పేర్ పార్ట్స్ ఏం పడతాయి, మనం దీన్ని రిపేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. చూడండి, పార్సిల్ అయితే వచ్చేసింది, ఓపెన్ చేస్తున్నా. ఈ రెండు 4 స్ట్రోక్ ఇంజన్స్కి ప్రాబ్లమ్స్ ఏందో చూద్దాము. చూడండి, ఇది ఫ్రీగా వచ్చేస్తుంది, దీనికి కంపల్షన్ లేదు. ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇది చూడండి, ఇది ఇంజన్ స్టక్ అయిపోయింది. ఇంజన్ ఎందుకు స్టక్ అయింది అనేది మనం ఇంజన్ ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, దీనికి ఇంజన్ స్టక్ అయిందండి. పూర్తి ఇంజన్ ఓపెన్ చేస్తే కానీ దీనికి ప్రాబ్లం ఏంటో మనం అర్థం కాదు. ఇంజన్ ఓపెన్ చేసే చూద్దాం. ఇవి మామూలుగా వాళ్ళు లోకల్లో సర్వీస్ చేయించారంటండి, అవి సెట్ అవ్వలేదు. మన యూట్యూబ్ ఛానల్లో మన వర్క్షాపు, మన సర్వీస్ సెంటర్ గురించి వాళ్ళు వీడియోస్ చూసి మనకి అక్కడి నుంచి పంపించారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది క్రాంక్ పోవటం వలన స్టక్ అయిపోయింది. ఈ క్రాంక్లో బేరింగ్స్ ఉంటాయండి. ఈ బేరింగ్స్ అన్నీ పగిలిపోయినాయి. పగిలిపోవడం వలన క్రాంక్ స్టక్ అయిపోయింది. ఇది దీని ప్రాబ్లం. క్రాంక్లో ఉన్న రోలర్స్ మొత్తం స్టక్ అయిపోయాయి. చూడండి, మీకు అవపడతాయి. లోన రోలర్స్ మొత్తం పోవటం వలన అది క్రాంక్ స్టక్ అయిపోయింది. చూడండి, రోలర్స్ బయటకు కూడా వస్తున్నాయి, ఒక్కొక్క ముక్క ఒక్కొక్క పిన్నాలు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈ ఫోర్ స్ట్రోక్కి క్రాంక్ ప్రాబ్లం రావటం వల్ల ఇంజన్ స్టక్ అయిపోయింది. మనం క్రాంక్తో పాటు పిస్టన్ కూడా చేంజ్ చేసుకుంటే మళ్ళీ ఇంజన్ వర్కింగ్ అవుతుంది. ఓకే, అదేవిధంగా బోర్కి ఏమైనా గీతలు పడ్డాయేమో చూసుకుందాం.
ఓకే, బోర్కి అయితే ఏం డ్యామేజ్ కాలేదు. క్రాంక్ ఒకటే షార్ట్ అయితే అయిపోయింది. ఓకే, బోర్ బాగుందండి. కాకపోతే పిస్టన్ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇది ఆల్రెడీ రన్నింగ్ అయిన పిస్టన్ కాబట్టి ఈ పిస్టన్ మళ్ళీ తర్వాతకి కంప్లైంట్ వస్తాయి. మనం ఏం చేస్తామంటే దీనికి ఒక క్రాంక్ ఒక పిస్టన్ చేంజ్ చేసేస్తే మళ్ళీ ఇంజన్ మనకి వర్కింగ్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఇంజన్లో పోయిన పార్ట్స్ అయితే క్రాంకు పిస్టన్ ఒకటి చేంజ్ చేస్తే ఇది అయిపోతుంది. ఓకే, అదేవిధంగా వాటర్ పంప్ ఉంటుందండి. ఈ వాటర్ పంపును కూడా ఓపెన్ చేస్తాను. దీంట్లో కూడా మనం వా ప్యాకింగ్ వి ప్యాకింగ్ వేసేస్తే ఇది కూడా రన్నింగ్ అయిపోతుంది. నేను ఇది కూడా ఓపెన్ చేసి దీంట్లో ఏం పడతాయి అనేది మీకు చెప్తాను. ఇచ్చారండి. ఈ రెండు పంపులు రిపేర్ అయిపోయినాయి. ఒకటి GX25 engine పంపించారు, ఇంకోటి GX25 ఇంజనే పంపించారు. దీనికి క్రాంకు పిస్టన్ వేసాం, వాటర్ పంపు కూడా చేసామండి. చూడండి, దీన్ని ప్రెజర్ చూపిస్తాను. ఇక్కడ లోకల్లో చూపించారంటండి, ఈ రెండు ఇంజన్లు పనికిరావు అన్నారంట. సబ్స్క్రైబర్స్ మన యూట్యూబ్ ఛానల్లో నెంబర్ చూసి చేశారు. చూడండి, రెండు ఇంజన్లు చేసాము. చూడండి ఇంజన్ ఇది ఓకే. చూడండి, ఇంజన్ కూడా చేసామండి. దీనికి పిస్టన్ ప్రాబ్లం ఉంది, పిస్టన్ కూడా వేసేసాము. చూడండి, ఇంజన్ నడుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంజన్ నడుస్తుంది, మీకు అవబడుతుంది చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, GX25 4 stroke engine చాలా స్మూత్ వర్క్ అండి. దీన్ని ఈరోజు మేము కస్టమర్ని కొరియర్ చేయడానికి వెళ్తున్నాం. ఈరోజు కార్గోలో వేసేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి ఇంజన్లో ఏదైనా ఇబ్బంది అనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.